Jammu Kashmir పెహల్గాంలోని బైసరన్ వ్యాలీలో ముష్కర్లు నరమేధం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. ముష్కర్లు చేసినటువంటి ఈ ఉగ్రదాడిలో అభం శుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు అసూలు బాసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. వారి మృతదేహాలను చూసిన తర్వాత, ఆ ఉగ్రదాడి చూసిన తర్వాత యావత భారత జాతి మొత్తం కూడా రగిలిపోయింది. ఆ ఉగ్రదాడిని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకే పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపుదాడులు చేశాయి. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా వంటి ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం చేసినటువంటి ఈ మెరుపుదాడుల్లో వంద నుంచి నూట యాభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అలాగే ఈ రెండు సంస్థలకు చెందినటువంటి ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారం తీర్చుకునేందుకు పాకిస్తాన్ భారత భూభాగం మీద కొన్ని చోట్ల వారు కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు. అయితే భారత సైన్యం భారత గగనతల రక్షణ వ్యవస్థలో ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్, అలాగే ఆకాశ్ క్షిపణులు ఇవన్నీ కూడా పాక్ చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులను తిప్పికొట్టడంలో విజయవంతమయ్యాయి. నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకొని భారత భూభాగం మీదకి ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే యుద్ధ విమానాలను, మిసైల్స్ను ప్రయోగించిందో ఆ ఎయిర్ బేస్లనే లక్ష్యంగా చేసుకొని భారత సైన్యం వాటి మీద దాడులు చేయడం, ఆ ఎయిర్ బేస్లను దగ్ధం చేయడం మనందరికీ తెలిసిందే. దానికోసం మనం పైలట్ రహిత విమానాలను కూడా వాడాం. అసలు ఏ ఏ యుద్ధ సామాగ్రిని ఉపయోగించి భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి వైమానిక స్థావరాలను అలాగే సైనిక స్థావరాలను ధ్వంసం చేసిందనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. భారత సైనిక వ్యవస్థ పాకిస్తాన్ సైనికుల్ని కమ్ము కన్నుగప్పి వారికి గాలం వేసి గురి చూసి మరీ మనోళ్ళు కొట్టారు. ఆపరేషన్ సింధూర్లో భారత వాయుసేన పైలట్ రహిత విమానాలతో పాక్ రాడార్లు, రక్షణ వ్యవస్థలను గందరగోళానికి గురిచేసి వాటిని ధ్వంసం చేసింది. తరువాత హోరోప్ సూసైడ్ డ్రోన్లు, బ్రహ్మోస్ క్షిపణులతో పాక్లోని కీలక ఎయిర్ బేస్లను అత్యంత ఖచ్చితత్వంతో దెబ్బతీయగలిగింది. పైలట్ రహిత విమానాలను ఎరగా పంపి సుఖోయ్ మిగ్ ట్వంటీ నైన్లుగా భ్రమింపజేసి భారత సైన్యం పాకిస్తాన్ భూభాగం మీద ఉన్నటువంటి ఎయిర్ బేస్లను నాశనం చేయగలిగింది. తమ రక్షణ వ్యవస్థలు, రాడార్లను పాక్ యాక్టివేట్ చేసేలా ఊరించి మన వాళ్ళు దెబ్బతీయగలిగారు. ఆ వ్యవస్థలను, ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినటువంటి భారత వాయుసేన. భారత్ ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టగానే పాక్ విచ్చలవిడిగా డ్రోన్లు, స్వల్పశ్రేణి క్షిపణులతో దాడులు మొదలుపెట్టింది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి భారత్ పాక్ మళ్ళీ ఆ పని చేయకుండా ఆ దేశంలో ఉన్నటువంటి కీలక ఎయిర్ బేస్లను దెబ్బతీయాలని నిర్ణయించింది. అందుకు బ్రహ్మోస్ క్షిపణులు, హోరోప్ సూసైడ్ డ్రోన్లు వంటి అత్యాధునిక ఆయుధాలను అయితే భారత సైన్యం వినియోగించింది. కానీ పాక్ గగనతల రక్షణ వ్యవస్థలు, రాడార్లు వంటి వాటిని గుర్తించి అక్కడ వాటిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం అయితే మన వాళ్ళు చేయగలిగారు. ఆ రక్షణ వ్యవస్థలు, రాడార్లను మొదట ధ్వంసం చేస్తే ఎయిర్ బేస్లపై దాడి చేయడం చాలా సులువు అవుతుంది అని భారత సైన్యం భావించింది. అందుకే ఆ రాడార్ల వ్యవస్థని తొలుత మన వాళ్ళు దెబ్బకొట్టారు. కానీ పాక్ తన రక్షణ వ్యవస్థలను, రాడార్లను ఎక్కడ మోహరించింది అనేది మొదటిగా మన వాళ్ళు తెలుసుకోవడంలో కొంచెం తర్జన భర్జన పడ్డారు. తర్వాత తెలుసుకొని వాటిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. వాటిని పాకిస్తాన్ యాక్టివేట్ చేస్తే తప్ప వాటికి ఉనికిని గుర్తించలేని పరిస్థితి ఉంది. అలాంటిది వాటిని యాక్టివేట్ చేసేలాగా మన వాళ్ళే చేశారు. భారత సైన్యం చేస్తున్నటువంటి ఈ ప్రతిదాడుల దెబ్బకి ఉక్కిరి బిక్కిరైనటువంటి పాకిస్తాన్ వారి గగనతల రక్షణ వ్యవస్థలను అలాగే రాడార్ వంటి వాటిని యాక్టివేట్ చేసింది. ఎప్పుడైతే రాడార్లను పాకిస్తాన్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థలను పాకిస్తాన్ సైన్యం యాక్టివేట్ చేసిందో ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక పరికరాలతో వాటిని మనం అత్యంత సునాయాసంగా బద్దలు కొట్టగలిగాం. నిజంగా చెప్పాలంటే పైలట్ రహిత విమానాలను Sukhoi M K I thirty, MiG twenty nine విమానాలుగా మన వాళ్ళని అంటే వాటిని వాడి దాడి చేసినట్లుగా మభ్యపెట్టారు పాకిస్తానీ సైన్యాన్ని. మభ్యపెట్టి భారీగా మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి ఆయుధాలతో వారి మీద దాడి చేయడం జరిగింది. ఈ గాలానికి చిక్కినటువంటి పాక్ తాను వినియోగించే చైనా తయారీ హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థను, అలాగే SAM surface to air battery వ్యవస్థలను, రాడార్లను యాక్టివేట్ చేసింది. పైలట్ రహిత విమానాలను అసలైన సుఖోయ్ మిగ్ విమానాలుగా భావించి వాటిని కూల్చేందుకు యుద్ధ విమానాలను పంపింది. అసలు మన భారత సైన్యం ఎంత చాకచక్యంగా, ఎంత తెలివితో వ్యవహరించిందనేది మనం ఇక్కడ విశ్లేషణ చేసుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే మనం అసలు పాక్ ఎక్కడి నుంచి మన మీద దాడి పాల్పడుతోంది, ఏ ఏ ఎయిర్ బేస్లను మనం ధ్వంసం చేయాలి, ఆ ఎయిర్ బేస్లను ధ్వంసం చేయాలి అంటే ముందుగా పాకిస్తాన్ రాడార్ వ్యవస్థను మనం కుప్పకూల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి పాకిస్తాన్ రాడార్ వ్యవస్థను, పాకిస్తాన్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థను, వీటి రెండింటినీ దెబ్బ కొట్టాలి అంటే ముందు పాకిస్తాన్ సైన్యం వాటిని యాక్టివేట్ చేయాలి. మన వాళ్ళు తెలివిగా ఒక వ్యూహరచన చేశారు. వ్యూహరచన చేసి ఆ రాడార్ వ్యవస్థని, ఈ గగనతల రక్షణ వ్యవస్థని పాక్ సైన్యమే యాక్టివేట్ చేసేలా చేశారు. దానికోసం మన వాళ్ళు ఏంటంటే సుఖోయ్ ఎంకేఐ థర్టీ అలాగే మిగ్ ట్వంటీ నైన్ విమానాలను పాక్ మీద ప్రయోగించడం జరిగింది. పాక్ మీద ప్రయోగించగానే అప్పుడు పాక్ సైన్యం ఈ రాడార్ వ్యవస్థను అలాగే గగనతల రక్షణ వ్యవస్థ అయినటువంటి చైనా తయారు చేసినటువంటి హెచ్క్యూ నైన్ అనేటువంటి రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేసింది. ఈ అసలైనటువంటి యుద్ధ విమానాలేమో అని భ్రమింపజేయడంలో నిజంగా భారత సైన్యం సక్సెస్ అయింది. ఇవి నిజంగా అసలైనటువంటి యుద్ధ విమానాలేమో అని భ్రమపడే పాక్ సైన్యం కూడా హెచ్క్యూ నైన్ అలాగే రాడార్ రక్షణ వ్యవస్థ వాటిని యాక్టివేట్ చేసింది. యాక్టివేట్ చేయగానే ఇంకా మనం మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటితో ముందుగా ఆ హెచ్క్యూ నైన్ అనేటువంటి ఈ గగనతల రక్షణ వ్యవస్థను అలాగే రాడార్ వ్యవస్థను మనం ధ్వంసం చేసాం. ఆ తరువాత పాక్లో ఉన్నటువంటి పదకొండు ఎయిర్ బేస్లను మనం ధ్వంసం చేయడం జరిగింది. పాక్లో ఉన్నటువంటి పదకొండు ఎయిర్ బేస్లతో పాటుగా మన నౌకాదళ వ్యవస్థ కూడా పాక్లో ఉన్నటువంటి కరాచీ పోర్ట్ను పేల్చివేయడం జరిగింది. అక్కడ పంతొమ్మిది యుద్ధ నౌకలు కూడా పెద్ద ఎత్తున ధ్వంసమైనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిజంగా పాక్ ఎత్తులను భారత్ చిత్తు చేస్తూ భారత్ సరైనటువంటి ఎత్తులతో పాక్ కన్ను కప్పి మరీ నిజంగా కొన్ని క్షిపణులను మనం ప్రయోగించి అసలు ఆపరేషన్ సింధూర్లో భాగంగా వాయుసేన పైలట్ లేకుండానే అసలు పైలట్ రహిత విమానాలను వాడి పాక్ని దెబ్బ కొట్టింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నిజంగా మన భారత సైన్యం వ్యూహానికి పాక్ సైన్యం అయితే చిత్త అయింది అనడంలో మనం ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. Thank you so much.